ఫ్రెండ్స్, ఎట్టకేలకి మా అత్తగారు ఊరు వచ్చేసానండి.
దేవుని వాక్యం. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఏ విషయంలో దేవుడు మనకు ఆత్మానుసారంగా బోధిస్తూ ఉంటే మనమేమో శారీరకంగా ఆలోచించుకొని మన శారీరకానికి కావలసినటువంటి విషయాలు లబ్ధి పొందుతున్నాయి, మనం మెప్పు పొందుకుంటున్నాం.
ఇదంతా పల్లెటూరు. పశువులు, పొలాలు, గిలాలు, స్వచ్ఛమైన పల్లెటూరు. ఇది ఇవి మా అత్తగారు వాళ్ళు అండి. ఈ బరగొడ్లు, తర్వాత ఈ ఆవులు, ఇవన్నీ వీళ్ళకి పొలాలు ఉంటాయి.
మనం లబ్ధి పొందుతున్నాం వెతుక్కుంటూ మనకు కావలసినటువంటి ఆత్మానుసారమైనటువంటి ఆహారము దూరం.
పొలాల్లో వ్యవసాయం చేసుకుంటారు. ఏదైతేనే మొత్తానికి వచ్చేసాం.
ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులు, ఈ ఆత్మ వర్ధిల్లాలి.
అబ్బో, మనం చిన్నప్పుడు ఒక పాఠం <clears throat> చదువుకునే వాళ్ళం, అశోకుడు రోడ్డు పక్కన చెట్లు నాటించాడని.
నువ్వేం వెతకాలి? అక్షయమైనటువంటి దాన్ని, అక్షయమైనటువంటి దాన్ని వెతకాల.
అది ఎందుకు నాటించాడో ఇప్పుడు అర్థమైంది.
పాడైపోయిన దాన్ని వెతుకుతున్నాం, మంచి దాన్ని వెతుకు.
ఎందుకంటే ఈ ఎండకు తట్టుకోలేక చెట్టు నీడకు చేరాల్సి వస్తుంది. అబ్బో, ఆ చెట్లు లేకపోతే చాలా ఇబ్బంది.
చీకిపోయిన దాన్ని మంచి పాకులాడుతూ ఉన్నాం.
ఈ ఎండలకి చాలామంది ప్రయాణం చేసేవాళ్ళు చెట్టు కిందకి వచ్చేస్తున్నారు, చెట్టు నీడకి వచ్చేస్తున్నారు.
అక్షయమైనటువంటి దాని కోసం వెతుకు. అక్కడ ఇరవై ఏడు వచనంలో విశ్వాస జీవితం బలపడాలి.
ఎలాగైతేనే ఇంటికి వచ్చేసాము.
ప్రాముఖ్యమైనటువంటి కారణాన్ని దేవుని మాట
మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోవాలి. మళ్ళీ రేపు డ్యూటీకి డ్యూటీకి వెళ్ళాలి.
ప్రార్థన, దేవుని యొక్క వాక్యం, ఈ రెండు తప్పకుండా ఉండాలి.
Okay friends, bye friends.
ఈ రెండు.